ఓం నమో నారాయణాయ శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. తిరుప్పావైలో మనము ఈరోజు ఇరవయో పాశురాన్ని అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ఇరవయో పాశురాన్ని విన్నపం చేసుకుందాం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్రెండ్రు కప్పంత విర్కుం కలియే துயிலெழாய் தெப்பமுடையாய் திருளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பன்னா மென் மொன்குலை சென்னா செவ்வாய் சிறுமருங்கில் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டோடியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோరంబావాయ్. ఇది పాశురం అండి. అయితే నిన్నటి వరకు గోపికలు ముందు నీలాదేవిని లే మేల్కొల్పిండ్రు, తర్వాత కృష్ణుడిని మేల్కొల్పిండ్రు, మళ్ళీ నీలాదేవిని మేల్కొల్పిండ్రు. ఇట్లా ఒక్కొక్కరిని మేల్కొల్పుతూ ఉంటే రా నీలాదేవిని మేల్కొల్పితే కృష్ణుడికి, కృష్ణుడిని మేల్కొల్పితే నీలాదేవికి కోపం వచ్చినట్టున్నది, ఒక్కొక్కరిని లేపుతున్నాను అని. కాబట్టి అమ్మకు ఇద్దరిని మేల్కొల్పుదాము అని వీళ్ళు నిర్ణయించుకున్నారు. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటిది అంటే, ఎప్పుడు అమ్మవారు స్వామితో కలిసి ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏమంటాము, లక్ష్మీ నారాయణులు, లక్ష్మీ నరసింహస్వామి, సీతారాములు. అమ్మ లేకుండా నామాలను చెప్పనే చెప్పం అన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. పూజ చేసినా ఏది చేసినా కూడా ఇద్దరికి చేస్తామన్నమాట. అయ్యవారి అష్టోత్తరం చదివినా అమ్మవారికి సంతోషం, అమ్మవారి అష్టోత్తరం చదివితే అయ్యవారికి సంతోషం. అది అన్యోన్య దాంపత్యానికి చిహ్నం అన్నమాట. మరి ఈ దేవతల కథలను ఈ విధంగా మరి శృంగారపరంగా ఇందులో చెప్పడానికి కారణం ఏంటి అంటే, భూమి మీద తల్లిదండ్రులుగా మనం ఉంటుంటాం. ఉన్నప్పుడు మనము మన పిల్లలను ఎలా పెంచాలి, ఎలా చూసుకోవాలి, మనం ఎలా కలిసిమెలిసి ఉండాలి, ప్రకృతి నియమాలను ఏ విధంగా మనం ధర్మానుసారం అనుభవిస్తూ ఆనందంగా జీవితాన్ని కొనసాగించాలి తెలుసుకోవడం కోసమే మనకు ఈ దేవతల విషయంలో కూడా ఈ విషయాలను పొందుపరుస్తూ ఉంటారు. వాటిని మనము ఆదర్శంగా తీసుకోవాలి. తీసుకుని ఆ విధంగా మనము జీవించడానికి ప్రయత్నం చేయాలన్నమాట. అంటే ఒకరి పట్ల ఒకరు అనురాగము, ప్రేమ కలిగి ఒక్క మాటై ఆలోచిస్తూ సంసారాన్ని కొనసాగించుకోవాలి. మరి అప్పుడే కదా ఇప్పుడు మనమందరం పిల్లలము భగవంతుడికి. మరి ఆ జగన్మాత మనము వాళ్ళని తల్లిదండ్రులుగా భావిస్తున్నాం. మనతో వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేయాలనుకుంటున్నామో మన పిల్లలు ఇక్కడ మనకు పుట్టిన పిల్లలు పట్ల కూడా మనము ఆ విధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుందని మనం గుర్తించాలి. ఆ విధంగా మనము తెలుసుకోవడం కోసమే ఈ విషయాలను ఇక్కడ చర్చిస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే ఈ పాశురానికి ముందు అర్థం తెలుసుకుందాం. ముప్పది మూడు కోట్ల దేవతలు అంటారు కదా, వాళ్ళందరికీ ఏం కష్టం కలిగినా కూడా కలుగుతుంది అనే ఆలోచన వచ్చినా కూడా ముందే పోయి యుద్ధభూమిలో వారికి ముందు నిలిచి వారికి శత్రుభయం తొలగిస్తావు ఓ బలశాలి, అటువంటి వాడి ఎవ్వరికి కూడా ఏమి ఇబ్బంది కలిగించవు, అటువంటి బలం గలవాడివి. మరి నీకు నీ స్వభావం ఏంటి? రక్షించడం. ప్రహ్లాదుడు ఏమన్నాడు? ద్రౌపది ఏమంది? కృష్ణ అనగానే గతం వచ్చిండు, వస్త్రాలు ఇచ్చి రక్షించిండు. ప్రహ్లాదుడు ఇక్కడి స్తంభంలో ఉన్నాడు అంటే భక్తుడి కోసం ఆ స్తంభంలో నుండే ఉద్భవించాడు భగవంతుడు. అంటే గజేంద్రుడు ఒక ఏనుగు నన్ను రక్షించు అని అంటే చాలు, ఎవరిని పేరు కూడా చెప్పలేదు, లక్ష్మీనారాయణుడు అని కూడా అనలేదు. అనుకున్నా కూడా తన వంతు కర్తవ్యంగా రక్షించే స్వభావం గలవాడు కాబట్టి వచ్చి గజేంద్రుణ్ణి రక్షించాడనమాట. మరి అటువంటి స్వభావం గలవాడివి, మరి నీ ఆశ్రితులకు శత్రువులనే నీ శత్రువులుగా అంటే ఎవరైతే భక్తులు ఉంటారో నిన్ను ఆశ్రయించిన వాళ్ళు, ఆ భక్తులకు ఎవరన్నా శత్రువులు ఉంటే, ఇప్పుడు ప్రహ్లాదుడికి తండ్రే శత్రువయ్యి ఆయనని హింస పెడుతూ ఉంటే ఆయనను శత్రువుగా భావించి ఆ శ్రీమన్నారాయణుడు వెళ్ళి అతన్ని సంవరించాడు, అంతే కదండి. ఆ విధంగా శత్రువులుగా ఎంచి వారికి భయ జ్వరాన్ని కలిగిస్తావు. అటువంటి వాళ్లకు మరి నిర్మల స్వభావం కలిగిన వాడివి మేల్కొనుము అని ఆ కృష్ణ స్వామిని మేల్కొల్పుతున్నారు. మరి బంగారు కలశముల వంటి స్తనములను, దొండపండు వంటి ఎర్రని పెదవులను, సన్నని నడుము కల ఓ నీలాదేవి పరిపూర్ణ లక్ష్మీ సమానురాల మేలుకో, వీచుటకు ఆలవట్టమును కంచుటద్దమును మాకు ఇచ్చి నీ వల్లభుడు శ్రీకృష్ణునితో మమ్ములను స్నానమాడించుము అని కోరుతూ ఉన్నారు ఈ పాశురం ద్వారా ఆ గోపిక బృందం అందరూ కూడా. అయితే దీనికి అంతరార్థం ఏంటి? ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అని అంటూ ఉంటారు, కానీ ముప్పై మూడు మందే అని చెప్తూ ఉంటారు. ఎవరట వాళ్ళు ముప్పై మూడు మంది అంటే ఎనిమిది మంది వసువులు, అష్ట వసువులు అంటారు, పదకొండు మంది రుద్రులు, మరి పన్నెండు మంది ఆదిత్యులు, ఇద్దరు అశ్విని దేవతలు, మొత్తం ముప్పై మూడు వర్ణముల దేవతలు ఉంటారన్నమాట. అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఏ వాళ్ళ కింద ఇంకా సైన్యాలు, బంట్లు, పనులు చేసే వాళ్ళు ఉంటారు, కానీ మొత్తం ముఖ్యంగా ఉండే డిపార్ట్మెంట్లు అన్నమాట ఇవన్నీ. అయితే మొత్తం ముప్పది మూడు వర్ణముల దేవతలు వారికి కలిగిన ఆపదలకు వారే తొలగించుకోలేరు. కాబట్టి వీళ్ళందరినీ ఏర్పాటు చేసింది ఎవరు? భగవాను శ్రీ మహావిష్ణువు. కాబట్టి వీళ్లకు ఏ విధమైన ఇబ్బంది కలిగినా కూడా తనే ముందు పోయి వాళ్ళను రక్షిస్తాడు. ఎందుకంటే వాళ్ళను రక్షిస్తే వాళ్ళ విధులు వాళ్ళు మన కోసం చేస్తూ ఉంటారన్నమాట. మరి మనం చూస్తూనే ఉన్నాము కదా, ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా విష్ణుమూర్తిని స్మరిస్తే విష్ణుమూర్తి ఎంత అండి, చిన్న బాలుడు ప్రహ్లాదుడు, ధ్రువుడు ఎంత ఐదేళ్ల పిల్లవాడు, ఆయన పిలిస్తే కూడా వచ్చి ఆయనకి ధ్రువ నక్షత్ర మండలంలో ధ్రువ తారగా స్థానం ఇచ్చాడు. చూడండి ఎంత గొప్పగా ఉంటుంది. భగవంతుడు తాను అనుగ్రహించి ఇచ్చేది విలువ ఎక్కువగా ఉంటుంది. మనం ఆయన ఏం కోరుకోలేదు, కోరుకోకుండానే ఆయన భక్తికి మెచ్చి భగవంతుడు అంతటి పదవిని ఇచ్చాడు. అంటే మనం కోరుకోవద్దు, కోరుకోకుండా మనము నువ్వే రక్షకుడివి అని శరణాగతి చేస్తే చాలు, మనకు అసలు మనము ఊహించలేనంత ఐశ్వర్యాన్ని తనే మనకు ప్రసాదిస్తాడు. ఆ నిజాన్ని మనం తెలుసుకోవడమే జ్ఞానము అంటారు. అయితే ఇక్కడ ఏమంటున్నారు, వీళ్ళందరూ ముప్పై మూడు మందే, వాళ్ళందరూ ఈ ఆపదలను తొలగిస్తూ ఉంటాడు, వాళ్ళు శరణు పొందుతారు. భగవాన్ని వాళ్ళ కష్టం వచ్చింది అనగానే చాలు ముందు ఉంటాడనమాట. అందుకు అంటే కరుణ కలిగిన వాడు, వాత్సల్యం కలిగిన వాడు అనమాట. అయితే స్వామి మరణమే లేని అమరులు కదా వాళ్ళు, దేవతలు అంటే వాళ్లకు మరణం లేదు. మరి నిన్ను వదిలి బతకలేని, అసలు బతికే లేదు అని మా వంటి దీనులకు అనుగ్రహించవా? అటువంటి అమరులకేమో నువ్వు ముందు ఉండి వాళ్ళను రక్షించడానికి పోయి నువ్వే యుద్ధం చేసి వాళ్ళను, మరి ఇంద్రుడికి రాక్షసులు పోయి కొట్లాడి రాజ్యం తీసుకుంటే నువ్వే పోయి వాళ్ళను ఉండుమని నువ్వే మొత్తం చేసి వాళ్లకు రాజ్యాలు అప్పగించేస్తావు. మరి అట్లా చేస్తావు. మరి మేమేమో నువ్వు లేకుండా బతకలేము, నిన్ను వదిలి మీకు దూరంగా ఉన్న వాళ్ళము, మాకు మేము రక్షించుకోలేని వాళ్ళము, దీనులము అన్నప్పుడు మమ్మల్ని అనుగ్రహించవా? వారి వద్దకు వెళ్ళి అడిగి వారి పనులు చేస్తావు. ఎట్లా ఉన్నారు మీరు, బాగున్నారా అని అడిగి వాళ్ళ కష్టాలు ఉంటే తీరుస్తావు. మరి నీ వద్దకేమో మేము ఆర్తితో నీ దగ్గరికి వచ్చినాము, మమ్మల్ని ఆశ్రయించడానికి, మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చిన వాళ్ళను మా కోరిక తీర్చవా, నువ్వు భగవంతుడివి అన్నప్పుడు, అంటే దేవతల కష్టాలు తొలగిస్తావు, మరి మా కష్టాలను తీర్చవా నువ్వు? నీ బలమే మా బలం అనుకుంటున్నాం మేము, అంతేకాని మాకేం బలం లేదు, మా మేము బలహీనులము, మాకు అమరత్వం కూడా లేదు, మాకు ఎటువంటి బలం లేదు, నిన్ను ఆశ్రయించినాము కేవలము. దేవతలేమో అసలు నిన్ను శరణు అనకముందే పోయి రక్షిస్తావు, మేము వచ్చి ఇక్కడ నిలబడి పిలుస్తే కూడా మమ్మల్ని రక్షించవా అని నిలదీస్తున్నారు. చూడండి, భక్తులకు అటువంటి ధైర్యం ఉంటుంది. మనం ఎంతమందిని చూడలేదు, అన్నమయ్యని చూడలేదా?
చివరకు ఏమంటాడు రామదాసు చూడలేదా, ఎవడి కోసం చేయించినా, నేను నీ కోసమే చేయించిన, ఆ ధనమంతా పెట్టి ధనం కట్టు వచ్చి అంటే దెబ్బకు దిగి వచ్చి తానీషాకు డబ్బులు కట్టిండా లేదా రాముడు, రాముడు లక్ష్మణుడు వేషంలో. అంటే భక్తులకు పరాధీనుడైపోతాడనమాట. అయితే మరి స్వామి నువ్వు ఒకటి చెప్పి మరొకటి చెయ్యవు కదా, అంటే సత్యము గలవాడివి, మరి మనసు మాట చేత ఏకరూపంగా ఉండేవాడివి, నువ్వు ఒకటి అనుకొని ఇంకోటి చేయడము అట్లాంటి కపటాలు ఉండవు కదా నీ దగ్గర. మరి మాటల్లో చెప్పడం, మాటల్లో చెప్పింది చేతల్లో చేయడము అనేది ఉంటుంది కదా. మరి పొద్దున్నే వచ్చి కలవండి అని మాకు మాట ఇచ్చావు కదా, మీరు రండిరా, వస్తే మీకు కావలసిన వాయిద్యం ఇస్తాను, అన్నీ ఇస్తాను అని చెప్పినావు కదా. మరి వచ్చి మేము పిలుస్తూ ఉంటే నువ్వు పట్టించుకోవట్లేదు, కటాక్షించడం లేదు మరి అని అప్పుడు నీలాదేవిని ఆశ్రయిస్తున్నారు. ఏమంటున్నారు? అమ్మా నీ వక్షోజములు స్వామిని ఆకర్షించును. అంటే ఏంటి? వక్షస్థానమందు జన్మించే జ్ఞానభక్తులే పరమపురుషుని ఆకర్షిస్తాయి. అంటే హృదయం స్థానం అన్నట్టు. వక్షజంలో ఉన్నప్పుడు అని అంటే అది హృదయ స్థానం. హృదయంలో మనకు భక్తి జ్ఞానము, జ్ఞానం కలిగిన హృదయంలో, భక్తి కలిగిన హృదయంలో, కాబట్టి ఇవి రెండు అని చెప్తూ ఉన్నారన్నమాట ఇక్కడ. అయితే అటువంటి జ్ఞాన భక్తులు కలిగిన వాళ్ళను స్వామి చేత ఆకర్షింపబడతారు. మరి నీ సన్నని నడుము అంటే నడుము అనేది దేనికి? వైరాగ్యానికి చిహ్నము. మరి అది కూడా జ్ఞానము, భక్తి, వైరాగ్యం మూడు ఉన్నాయి కదా. మరి ఈ మూడు స్వామికి ఆకర్షాలు. మరి నీ అధరాలు పరభక్తి, పరమభక్తి సూచకాలు. మరి నప్పిన్నమ్మా అంటున్నారు. నువ్వు మంచి స్త్రీవి, నీవు సాక్షాత్తు లక్ష్మీదేవియే, మాకు పురుషకారము ప్రాప్యం కూడా నువ్వే, మేము నిన్ను నీ ద్వారా ఆ భగవంతుణ్ణి చేరడానికే వచ్చినాం ఇక్కడికి. మరి నీవు నిద్రిస్తూ ఉంటే ఎలా, మమ్మల్ని ఎవరు ఆ కృష్ణుడి దగ్గరికి చేర్చేది అని ప్రశ్నిస్తున్నారనమాట. అయితే దీంట్లో కూడా శ్రీ అంటే జీవుల చేత ఆశ్రయింపబడేది లక్ష్మీదేవి అన్నమాట. స్వామిని ఎప్పుడు ఆశ్రయించి ఉండేది లక్ష్మీదేవి. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, ఎమ్మెల్యే దగ్గర ఎప్పటికీ వెంట ఒక పిఏ ఉంటాడు, పర్సనల్ సెక్రటరీ అంటారా ఆయనని, అసిస్టెంట్. ఆయనకి తెలిసి ఉంటాయి ఆయన వివరాలన్నీ కూడా, ఎప్పుడు కలవాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఏ పని చేయాలంటే అనేవి ఆయన అడిగితే ఆయన ద్వారా మనం చేసుకోవస్తాయి. అట్లానే ఇప్పుడు నిరంతరము స్వామితో కలిసి ఉండేది లక్ష్మీదేవి. కాబట్టి జీవులమైన మేము నిన్ను ఆశ్రయిస్తాం కదా, మరి స్వామికి వినిపించేది, వినేది, వినిపించేది ఎవరు? జీవుల దోషాలను తొలగించేది ఎవరు? నువ్వే కదా. జీవుల గుణాలను పురుషకారంగా ఉండడానికి కావలసిన వాత్సల్యము అమ్మకెందుకు మరి ఉంటుంది అంటే, అమ్మకు పిల్లల మీద ప్రేమ ఉంటుంది. తర్వాత పిల్లలు స్వతంత్రులు కాదు, తల్లి మీద ఆధారపడి ఉంటారు. మరి తల్లినే పొందుతారు వాళ్ళు, తల్లి ద్వారా తండ్రిని పొందగలుగుతారు అన్నమాట. అందుకని కావలసిన కారుణ్యము, క్షమ అన్నీ నీ దగ్గర ఉంటాయని మేము, నువ్వు పరిపూర్ణురాలివి, నువ్వు మమ్మల్ని క్షమించి మాలోని దోషాలు తొలగించి నువ్వు స్వామి దగ్గర చేరుస్తావని నిన్ను ఆశ్రయిస్తున్నాం కదమ్మా అని చెప్తున్నారన్నమాట. ఇలా గోపికల ప్రార్థనలను విన్న నీలాదేవి లోపల నుండి ఏమంటుందంటే, నేను నిద్రపోవడం లేదమ్మా, మేల్కొనే ఉన్నా, మీ విషయమే ఆలోచిస్తున్నా, మీకేమి ఇప్పించాలి, ఎట్లా ఇప్పించాలి, మీకు ఏం కావాలి చెప్పండి అని అడిగిండ్రు. అడగగానే ఓ గోపికలకు బాగా సంతోషం అయిపోయింది. ఇక అప్పుడు చెప్తున్నారు, అమ్మ నీకు తెలియందేముంది, మాకు ఒక విసనకర్రను అద్దాన్ని మాకు ఇచ్చి నీ ప్రియునితోని మేము స్నానమాడునట్లు చెయ్యి, ఇదేనమ్మా మేము కోరుకునేది అని అన్నారు. అంటే ఇక్కడ విసనకర్ర అద్దము వీళ్ళ చేసే వ్రతానికి కావలసిన పరికరములు. కానీ భర్తతో స్నానం చేయించమని భార్యనే కోరడం ఏంటిది అని మనకు అనిపిస్తుంది. స్నానం భగవంతుడితో స్నానం చేయించడం ఏంటి ఈమెను, వీళ్ళకు వీళ్ళకి ఏదైనా వస్తువులు కావాలంటే అడగాలి కానీ. అంటే ఇక్కడ చెప్తున్నారు, జీవులు పరమాత్మను చేరుటకు పరమాత్మయే ఉపాయమైనట్లు జీవులందరి చేత పొందబడేవాడు ఒక్కడే పరమాత్మ. మరి ఈ భావాన్ని తెలియజేస్తున్నారు గోపికలు, శ్రీకృష్ణునితో తమను చేర్చాల్సి అని. ఎలా చేరుతారట మరి అంటే, ఒక ఉదాహరణ, నదులన్నీ సముద్రంలో కలుస్తాయి. కలిసిన తర్వాత నదులు వేరే కనబడతాయా మనకు? కనబడవు. ఒకే సముద్రంలాగా కలిసిపోతుంది. అంటే ఇప్పుడు బయట ఉంటే గంగా నది, కృష్ణా నది ఇట్లా పేర్లు ఉంటాయి, కానీ అందులో కలిసిపోయినాక సాగరమే అయిపోతుంది. అందులో ప్రత్యేకంగా నదుల పేర్లు కానీ రుచి, వాసన ఇట్లాంటివి ఏమీ ఉండవు. నామరూపాలు లేకుండా భగవంతునిలోనే కలిసిపోయి భగవంతుని రూపాన్ని పొందుతాము మనం కూడా భగవంతుని కలవడం వల్ల అని ఇక్కడ దాన్నే స్నానము. అది ఎవరు చేయిస్తారు మరి? మనకు అనుమతి ఎవరు ఇవ్వాలి? అమ్మవారు. కాబట్టి అమ్మనే చేయించాలని వీళ్ళు అడుగుతున్నారు అని ఇక్కడ దీని అంతరార్థం అన్నమాట. మరి మనకి పురుషకారం చేసేది అమ్మనే. పరమాత్మ మనకు ప్రాప్యుడు ఎప్పుడవుతాడు? ఆ అమ్మ సంకల్పం చేత ఆదరిస్తే, ఆ లక్ష్మీదేవి ఆదరంతో మనను భగవంతుడి దగ్గరికి చేరిస్తే అప్పుడు మనల్ని భద్రంగా అక్కడికి చేర్చగలిగితే భగవంతుడు కూడా మనను స్వీకరిస్తాడు అన్నమాట. అందుకని ఇప్పుడు నీలాదేవిని ప్రార్థించిండ్రు వీళ్ళు. ఆ పరమాత్మ అంటే స్నానం చేయడం ఏంటి అంటే ఆ భగవంతుడే ఒక తటాకము, పరమాత్మ. ఆ తటాకంలో అంటే భగవద్ అనుభవాన్ని స్నానంగా చెప్తూ ఉన్నారు ఇక్కడ. అంటే భగవత్ తత్వాన్నే మనము పూర్తిగా ఆస్వాదించడం, అనుభవించడం, దాన్నే స్నానము అంటున్నారు. అయితే మరి అద్దము విసనకర్ర అంటున్నారు కదా, విసనకర్ర అంటే ఏంటి అంటే మనకు శరీరం మీద చెమట వస్తూ ఉంటుంది. అప్పుడు దాంతో విసనకర్రతో విసురుకునేవాళ్ళు పూర్వకాలంలో. ఇప్పుడంటే ఫ్యాన్లు ఉన్నాయి కానీ. అయితే ఆత్మలకు క్లేశాలు కలిగించేటివి ఉంటాయి, అహంకారం మమకారాలు అనేవి, అవే స్వేదాలు. వాటిని తొలగించడానికే ఆ విసనకర్ర. మరి దానికి విసనకర్ర అంటే ఏంటి? తొలగిస్తుంది. కాబట్టి నమః మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నమః నమః అంటే మేము మేము ప్రత్యేకులం కాదు, మేము నీ వాళ్ళము, మేము నీ వాళ్ళము అని చెప్పడము భగవంతుడికి. మేము మీ నీ సొత్తు, మేము స్వతంత్రులము కాదు అని మనం శరణాగతి చేయడం అన్నమాట. నమః అని అనడము విస్నకర్ర అనేది ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా అద్దం మరి దేనికి అంటే మన మొహాన్ని, స్వరూపాన్ని తెలియజేసేది. మరి ఆ స్వరూపము ఇక్కడ పరమాత్మకే చెందినవాడిని అని చెప్పేది వాక్రూపం ఏంటిది?
విసనకర్ర అంటేనేమో అది తొలగిస్తుంది అహంకార మమకారాన్ని. మరి మనది మనకు మనం ఎవరు అనేది ఎవరు చెప్తారు అంటే అద్దం. అద్దం అంటే ఏంటిది అంటే ఇక్కడ ఓంకారము. ఓంకారవాచ్యుడు కదా, ఓంకారంలోనే భగవంతుడు ఉంటాడు. కాబట్టి మన ఆత్మస్వరూపం తెలియజేసేది అద్దం. కాబట్టి అద్దం కావాలి అంటే ఆత్మస్వరూపాన్ని తెలియజేయి మాకు, మేము ఎవరు వాళ్ళము అనేది. ఇట్లా విసనకర్రను అద్దాన్ని మాకు ఇచ్చి మా స్వరూపాన్ని చక్కదిద్దుకునేందుకు తగిన అవకాశం ఇవ్వు, మాకు శ్రీకృష్ణునితో కలిసి స్నానం చేసే భాగ్యాన్ని కల్పించు, ప్రసాదించు అని ఆ పరమాత్మకే నిత్యం సర్వవిధ కైంకర్యములు చేసే భాగ్యాన్ని మేము పొందాలి అని గోపికలు నీలాదేవిని ప్రార్థిస్తూ ఉన్నారన్నమాట. ఈ పాశురం ద్వారా ఇక్కడ వరకు అయింది. ఇప్పుడు ఇక మనకు నెక్స్ట్ ఇరవై ఒకటవ పాశురంలో వీళ్ళు అనుగ్రహిస్తారు. అప్పుడు కృష్ణ భగవానుడికి అమ్మ నివేదిస్తుంది వీళ్ళ కోరికలు ఇవ్వండి అని. అప్పుడు భగవానుడు మరి ఏం చేస్తాడనేది రేపు తెలుసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం భారార్ధం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఓం లక్ష్మీనారాయణాయ నమః. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.